Hi friends, welcome to Telugu beauty. ఆంధ్రప్రదేశ్లో ప్రధాన ప్రతిపక్షమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వలసల పరంపర ఇంకా కొనసాగుతూనే ఉంది. తిరుపతికి చెందిన తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే, టీటీడీ మాజీ చైర్మన్ chadalavada krishnamurthy ఎన్నో ఏళ్లుగా టీడీపీని నమ్ముకొని ఉన్నారు. టీడీపీ అధికారంలో లేనప్పుడు కూడా ఆయన తిరుపతి నుంచి పార్టీని నమ్ముకొని ఉన్న నాయకుడిగా పేరు పొందారు. మూడేళ్ల కిందట జరిగిన సార్వత్రిక ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర విభజన చేయడంతో ఆ పార్టీకి చెందిన నేతలందరూ ఒక్కసారిగా టీడీపీలోకి వచ్చేశారు. వీరిలో కాంగ్రెస్ మాజీ ఎమ్మెల్యే వెంకటరమణ కూడా ఉన్నారు. అయితే ఎన్నికల్లో చివరకు తనకే సీటు ఖాయమనుకున్న సమయంలో వెంకటరమణ ఏకంగా చంద్రబాబుతో సంప్రదింపులు జరిపి సీటు దక్కించుకున్నాడు. దీంతో chadalavada krishnamurthy అలకపానుపు ఎక్కారు. దీంతో సార్వత్రిక ఎన్నికల ప్రచారం సమయంలో కృష్ణమూర్తికి స్వయంగా చంద్రబాబు నాయుడు TTD CHAIRMAN పదవి ఇస్తాననడంతో ఆయన అలకపానుపు దిగారు. టీడీపీ అధికారంలోకి రావడంతో ఆయనకు TTD CHAIRMAN పదవి కూడా ఇచ్చేశారు బాబు. ఇటీవల చైర్మన్ పదవీ కాలం ముగియడంతో ఆయన తర్వాత సైలెంట్ అయిపోయారు. ఇటు అధికార పార్టీ కార్యక్రమాలు దేనికి హాజరు కాకుండా ఉండిపోయారు. దీంతో ఆయన తీరు చూస్తుంటే త్వరలో తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెప్పి వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా వైసీపీ గెలుస్తుందని పలు సర్వేలు తెలుపుతుండడంతో ఆయన వైసీపీ గూటుకు వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయంటున్నారు రాజకీయ వర్గాలు. మరి ఏం జరుగుతుందో మనం వేచి చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.